Arunachalam Giri Pradakshina video వచ్చేసి part three అనమాట. ఇంక ఇది గిరి ప్రదక్షిణ అండ్ మార్నింగ్ దర్శనం అనమాట. ఏ టైంకి దర్శనం చేసుకున్నాము ఏంటి అన్నది మేము ఇక్కడ ఆ టైం వచ్చేసి one thirty or two o'clock అవుతుందన్నమాట. మేము ఇంకా ఏ కుబేరలింగంకి దగ్గరలో ఉన్నాము. మధ్యలో మనకి ఏంటంటే వార లాస్ట్ కంటిన్యూస్ వీడియో చూస్తే అర్థమవుతుంది, వారాహి అమ్మవారి దర్శనం కూడా జరుగుతుంది మనకి. మనకి అక్కడ ఒక మనకి గిరి ప్రదక్షిణలో మనకి ఆశ్రమం కూడా తగులుతుంది. ఏమి ఆశ్రమం అంటే ఆయన పేరు ఒక మహర్షి ఆశ్రమం, నాకు పేరు ఐడియా రావట్లేదు కానీ ఆ ఆశ్రమం కూడా మనకి గిరి ప్రదక్షిణలో తగులుతుందన్నమాట. అయితే ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండగా మనకి కుబేరలింగ దర్శనం అయితే జరుగుతుంది. జరిగిన తర్వాత మనకి రైట్ సైడ్లో మనకి రైట్ సైడ్లో మనకి మోక్ష మార్గం అనేది ఉంటుంది. జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. ఎందుకంటే మనకి ఈ అష్టలింగాల దర్శనం చేసుకున్నప్పుడు కూడా మనకి ఏంటంటే అంత క్లియర్గా ఏంటంటే ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి రెగ్యు అంటే మ్యాక్సిమం ఫస్ట్ టైం వెళ్తూ ఉంటారు, రెండు మూడు సార్లు వెళ్ళే వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. కానీ ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి అది కూడా నైట్ ఏమో కదా, మనం పిల్ మాకు మెయిన్ ప పర్టికులర్గా మాకేంటంటే పిల్లలతో కన్ఫ్యూజ్ అయిపోయింది. వాళ్ళు కొంచెం డీగ్రేట్ అవ్వడం వల్ల నడవలేకపోతున్న ఈ అన్నిటి వల్ల మేము కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. మాకు ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉంటుంది అనేది అయితే జీరో తెలీదు. ఏంటి మాకు అసలు ఈ ఎట్ సైడ్ ఉంటాయి ఏంటి నేమ్స్ కూడా సరిగా తెలియదు అనమాట. నేను ఆల్రెడీ గిరి ప్రదక్షిణ చేసిన పార్ట్ ఉంది చూసారు, పార్ట్ వన్లో దాంట్లో చెప్పాను అనమాట. ఇది వచ్చేసి మేము కుబేరలింగ దర్శనం చేసుకుంటూ అక్కడ కొంతసేపు ఉన్నామన్నమాట, రెస్ట్ తీసుకుంటున్నాం. ఎందుకంటే చాలా నీరసం వచ్చింది. ఇంక మా ఫేసెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది, అక్కడికి బాగా వీక్ అయిపోయామన్నమాట. చాలా అంటే చాలా వీక్ అయిపోయాం. అక్కడే మేము కుబేరలింగం బొట్టు కూడా తీసుకున్నాం అనమాట. మనకి కుబేరలింగం బొట్టు అని చెప్పి గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, బాగా ఫేమస్ ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో ఫేక్స్ అన్ని వచ్చేసినాయి. జస్ట్ అది థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇదిగోండి ఇదే మోక్ష మార్గం అనమాట. కుబేరలింగ దర్శనం అయిన తర్వాత మనకి రైట్ సైడ్లో ఉంటుంది. ఒక ట్వంటీ టు ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ దాటిన తర్వాత మనకి ఇదైతే కనిపిస్తుంది. మా హస్బెండ్ ఉన్నప్పుడు తీసాను, మాకు తీయడానికి మా హస్బెండ్ ఎక్కడో వెనకాల ఉన్నారనమాట. లీగల్గా మేము లైన్లో నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టేసింది దర్శ ఇది మోక్ష మార్గంలోంచి బయటికి రావడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్. చాలా క్రౌడ్ ఉందన్నమాట. అంటే చాలామందికి తెలియక కూడా వెళ్ళిపోతున్నారు. కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వస్తున్నారు. ఒక ఒక ట్వంటీ థర్టీ మినిట్స్కి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ముందుకు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ వెనక్కి వచ్చి ఆ మోక్ష మార్గంలోకి వస్తున్నారు. చాలా మంచిదండి, ఎటువంటి పాపాలు ఉన్నా పోతాయంట. ఖచ్చితంగా అరుణాచలం వచ్చేవాళ్ళు ఈ మోక్ష మార్గ దర్శనం అయితే చేసుకోవాలి.
ఎందుకంటే చిత్రగుప్తుడు లెక్కిస్తాడంట, అరుణాచలం వెళ్ళి ఆ మోక్ష మార్గంలోంచి బయటకు వచ్చారు. మనం చిత్రగుప్తుడు కూడా అంటే నేను ఇది విన్నదే వినిందే, నాకు ఇది పర్టికులర్గా మీకెలా తెలుసు అక్క అని మట్టి క్వశ్చన్స్ వేయద్దు. చిత్రగుప్తుడు అంటారంట వీళ్ళు అరుణాచలం వెళ్ళారు, అరుణాచలం వెళ్ళిన వెళ్ళక ముందు వెళ్ళిన తర్వాత అని చెప్పి కూడా మనకి చిట్టా అయితే ఉంటుందంట. అండ్ that ఇంకోటి ఏంటంటే మోక్ష మార్గంలోంచి బయటికి రావడం అనేది కూడా చాలా కష్టం. నార్మల్ పర్సన్స్ ఓకే అండి, చాలా లావుగా ఉన్నవారు కూడా బయటకు వస్తారు. అది చాలా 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 అద్భుతం అనమాట. ఎందుకంటే నా కళ్ళతో నేను చూశాను. మేము చాలా ఈజీగా వచ్చాం. మా బుడ్డమ్మ అయితే నడుచుకుంటూ వచ్చినట్టే వచ్చేసిందంటే మా పాప. మరి ఇంకో భయపడ్డాడు రాగలనా లేనని చెప్పి. మరి ఇంకో కూడా చాలా ఈజీగా వచ్చాడు. వాడు వెయిట్గా అమ్మో అనుకున్నాడు, కానీ మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పి ఇక్కడ ఇంకొక క్లిప్ అనేది నేను యాడ్ చేస్తున్నాను అనమాట. ఇదే అరుణాచలం మోక్ష మార్గము. నేను చాలా అనుకున్నాను నాకు ఒక వీడియో తీస్తే బాగుండేదని చెప్పి. అక్కడ సాధు ఆయన ఏం చెప్పారు అంటే వీడియోస్ తీసుకుంటున్నారు అంటే అప్పుడు క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల వీడియో తీసుకోవడం అనేది కుదరలేదనమాట. అయితే మా హస్బెండ్ది అది తీసాను. ఇంకా మా పిల్లలు నేను ముగ్గురు ఒకేసారి వచ్చేసాము. అంటే వన్ బై వన్ రావడం, మా హస్బెండ్ బ్యాక్ కొంచెం వెనక్కు ఉండడం వల్ల కుదరలేదు. ఈ మోక్ష మార్గంలోనే మనకి సాయిబాబా టెంపుల్ కూడా ఒకటి తగులుతుందనమాట. అయితే నేను చెప్తున్నాను కదా, ఈ ఒక వన్ ఫిఫ్టీ వెయిట్ ఉన్న వాళ్ళు, one fifty, one sixty, one eighty weight ఉన్న వాళ్ళు కూడా నేను చెప్తున్నాను అంటే అక్కడ చెప్పుకుంటుంటే నేను కూడా విన్నా, వాళ్ళు కూడా బయటకు అంటే వన్ ఎయిటీ ఎవరు ఉండరు, నేను జస్ట్ చెప్తున్నాను వన్ థర్టీ వన్ థర్టీ కేజీస్ ఉన్న వెయిట్ ఉన్న వాళ్ళు కూడా మోక్ష మార్గంలోంచి వచ్చారు. అంటే నేను కళ్ళ ముందు చూశాను, మ్యాక్సిమం వాళ్ళైతే ఖచ్చితంగా హండ్రెడ్ ఉంటారు. వాళ్ళ బాడీ వెయిట్ వచ్చేసి నైన్ ఎయిటీ నైంటీ హండ్రెడ్ ఉంటారు. పాపం తను రాలేకపోతుంది. అక్కడున్న సాధు ఏం చెప్పారంటే, అమ్మ మీరెవరు అలా లాగకూడదు, తనంతట తానే రావాలి అని చెప్పి. అంటే తనంతట తానే వచ్చేసిందంటండి. మనం కాలు వెనక్కి ఎక్కు పెట్టి మనం రావాలి. ఇంకా లాస్ట్లో వచ్చేసి అంటే అలా లాగడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ మోక్ష మార్గం ఏదైతే మన పుణ్యం ఉంటుందో అది దక్కదు అని చెప్పి ఆయన చెప్తున్నారు. క్లియర్గా అయితే నాకు తెలీదు, కానీ చాలా కష్టమండి మోక్ష మార్గం నుంచి రావడం అనేది. అది చా అంత అదృష్టం అంటే అంత అదృష్టం. మాకు దర్శనం లీగల్గా దర్శనం అవడానికి, అదే ఆ గిరి ప్రదక్షిణ అవ్వడానికి మాకు ఫైవ్ థర్టీ సిక్స్ ఏమో అయిపోయిందనమాట. ఇంకంటే తెల్లవారిపోయింది. మేము స్టార్ట్ అయింది నైన్కి స్టార్ట్ అయితే మాకు తెల్లవారిపోయింది అన్నమాట. ఇంక లాస్ట్లో వచ్చేసి ఈశాన్యలింగం ఉంటుంది. ఈశాన్యలింగం దగ్గర దర్శనం చేసుకుని మనం ఇంక బయలుదేరిపోతామన్నమాట. ఈశాన్యలింగం అయిన అయిన తర్వాత కూడా మనకి ఇంకా టూ టు త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. లాస్ట్ లింగ దర్శనం అయిన తర్వాత త్రీ టు ఒక త్రీ కిలోమీటర్స్ పైనే మనకి ఎక్కడికి మన స్టార్టింగ్ పాయింట్ రావడానికి అనమాట. అక్కడికి రావడానికి ఇంకో త్రీ కిలోమీటర్స్ అలా పడుతుంది అనమాట. ఇంకా ఫైనల్గా మేము వచ్చేసి మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంక నేను ఇంక అంత ఓపిక లేదనమాట. ఇంక రూమ్కి వచ్చి ఫ్రెష్ అయింది అంతా వీడియో తీయాలంటే. జస్ట్ మళ్ళీ మేము నీట్గా ఫ్రెష్ అయ్యి ఒక వన్ అవర్ సెవెన్ థర్టీ ఏమో, సెవెన్ థర్టీ కాదు ఎయిట్ అయిపోయింది, ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా బయటకు వచ్చాము అంటే రూమ్ నుంచి. ఇంకా పిల్లలు అది పాపం టైర్డ్ అయిపోయారు, పడుకున్నారు. సర్లే పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి వన్ ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకుని, అంటే మేము అక్కడికి వెళ్ళేటప్పటికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది కదా రూమ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి. ఇంకా eight thirty eight thirty nine eight thirty అట్లా అవుతుంది, ఎయిట్ థర్టీ నైన్ అట్లా అవుతుంది. మాకు ఇంక ఈజీ ఏంటంటే అసలు దర్శనం అయితే చాలా హ్యాపీగా అయిందండి. ఇంకా చూసారా గిరి కొండ చుట్టూ అనమాట. గిరి ప్రదక్షిణ అనేది మనము అరుణాచల గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ తిరుగుతామన్నమాట. అదిగోండి ఈ కొండ ఈ కొండ చుట్టూ తిరుగుతాము. నిజంగా అది ఒక అద్భుతంలా అనిపించింది. మా బాబు కూడా నడవలేడు అనుకున్న వాడు, మమ్మీ నేను దండం పెట్టుకున్నాను, దండం పెట్టుకుని నేను ఏదేమైనా నడుస్తాను నేను, ఇంక మళ్ళీ అంటే ఆటో ఎక్కితే మనకు ఆ ఫలితం అంటే నేను అన్నాను అనమాట అండి, ఆటో ఎక్కుదామంటే మళ్ళీ అమ్మ ఆటో ఎక్కితే ఆ ఫలితం మనకు దక్కదు కదా, ఓపిక చేసుకుని నడుస్తానని చెప్పి అన్నాడు. I can do it అన్నట్టుగా పాపం వాడు కూడా మధ్యలో వాడికి చాలా ఏడుపు వచ్చేసింది. నిజంగా చాలా కష్టం అండి అంటారు చిన్నపిల్లలకైతే చాలా చాలా కష్టము. ఇంకా మేము లోపల దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూడండి, నిజంగా చాలా మంచిది. అంటే మనం వెళ్ళలేకపోయినా అక్కడ మేము వెళ్ళే టయానికి కళ్యాణం కూడా జరుగుతుంది. అది సో హ్యాపీ అనమాట. చూసారా క్రౌడ్ ఎంత ఉందో, ఎంత క్రౌడ్ ఉన్నా మాకు దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎటువంటి ఆటంకం లేకుండా దర్శనం జరిగిపోయింది. మనకి గుడి లోపలికి వెళ్ళిన తర్వాత మనకు అక్కడ ఒక మ్యాప్ కూడా ఉంటుంది. ఏది అరుణాచలంది ఎలాగా ఇది ప్లానింగ్ ఏంటన్నది, ఎన్ని ఉంటాయి ఏంటి, ఆ గిరి గిరి కొండలు ఎన్ని ఉంటాయి అన్నదంతా కూడా మనకి అక్కడ లోపల మ్యాప్ అనేది ఉంటుంది. అండ్ అక్కడే పార్వతీదేవిది అదొక రాయి అండి. ఆ రాయి దగ్గర ఒక దీపం ఉంటుంది. అదే దీపం మీన్స్ ప్రమిద. ఆ ప్రమిదం చేయి పెట్టుకు మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ చెయ్యి తీ ఆ చెయ్యి మనం అలా పెట్టిన తర్వాత మనం మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది అనుకుంటే అదేదైతే ప్రమిద ఉందో ఆ ప్రమిద తిరుగుతుందంట. మేము టెస్ట్ చేద్దాం అనుకున్నాము, అయితే తిరుగుతుంది. తిరగడం అదంతా అయితే నేను చూసాను. ఆవిడ చాలాసేపు పార్వతీదేవిది అంటండి, అది వచ్చేసి పార్వతీదేవిది. మేము చాలాసేపు అనుకున్నాము కానీ ఇంకా చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది, ఎండ విపరీతంగా ఉంది. అప్పటికి నైట్ అంతా నడుచుకుంటూ వచ్చి పిల్లలు టైర్డ్ అయిపోయారు కదా. ఇంక మా హస్బెండ్ ఏ ఏమీ కాదులే వచ్చేయి, ఏమీ కాదు తర్వాత చూద్దుగానిలే అది ఇది అని చెప్పి అన్నారని చెప్పి ఇంకా వచ్చేసామన్నమాట. కానీ చాలామంది టెస్ట్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు అనుకున్న కోరికలు, ఒక ఆవిడకైతే చాలా టైం పట్టింది. మరి ఆవిడ ఏం గట్టిగా బలంగా కోరుకుందో నాకు తెలియదు, కానీ చాలా టైం అయితే పట్టేసింది.
నాకు అదే చెప్పాను కదండి, వీడియో తీయొచ్చా తీయకూడదో తెలియదు కాబట్టి నేను ఏదో చిన్న చిన్న క్లిప్స్ కింద గుడి లోపల చిన్న చిన్న క్లిప్స్ తీసాను అంతే. మీరు కూడా దాన్ని ఇది ఇదోండి, ఇదే మనకి Arunachalam శివయ్య దర్శనం అనమాట. ఈ లోపల నుంచి ఏదైతే ఉందో అక్కడి నుంచి మనకి లోపల దర్శనం అయితే జరుగుతుందనమాట. ఈ వీడియో చూస్తుండగా మీరు కూడా దండం పెట్టుకోండి. దండం పెట్టుకుని అంతా మంచిగా జరగాలి. ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తొందరగా వెళ్ళాలి అని చెప్పి దండం పెట్టుకోండి. అయితే అరుణాచల గిరి ప్రదక్షిణ, అదే గిరి ప్రదక్షిణ ఏ రోజుల్లో చేయాలి, ఏది విజిట్ అవ్వాలి అన్న దానికి ఒకటి నేను అక్కడ చూసాను అనమాట. ఆదివారం వచ్చేసి శివలోక ప్రాప్తి జరుగుతుందంట, సోమవారం వచ్చేసి పూర్ణ ఆరోగ్యం అంట, మంగళవారం వచ్చేసి రుణ విముక్తి, బుధవారం వచ్చేసి సరస్వతి ప్రసన్నం, గురువారం వచ్చేసి గురుత్వం, శుక్రవారం వచ్చేసి లక్ష్మీ కటాక్షం, శనివారం వచ్చేసి గ్రహపీఠ విముక్తి అనమాట. అవి నేను అక్కడ చదివినాయి అనమాట. అండ్ గిరి ప్రదక్షిణ అష్టలింగాలు ఉన్నాయి కదా, ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అనమాట. ఇక్కడ అది చెప్పాను కదా, చిన్న చిన్న క్లిప్స్ అవంతా తీసాను. ఇవి ఎందుకంటే నేను అక్కడ చూసి నేను ఖచ్చి ఫొటోస్ తీసుకున్నాను అనమాట. ఫొటోస్ తీసుకుని మీకు కూడా చెప్పడానికి బాగుంటుంది, ఎందుకంటే దీంట్లో జీరో నాలెడ్జ్ నాకు. అసలు ఒక Arunachalam అనేది ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి అని ఖచ్చితంగా అనుకుంటే జరగదు, ఆయన అనుగ్రహం అయితేనే కానీ ఉండదు. ఇదిగోండి ఇక్కడే నేను చెప్పాను కదా పార్వతీదేవిది అనమాట. ఇది ఒక పీఠం, అదే ఒక రాయిలాగా ఉంది. ఆ రాయి మీదలాగా ప్రమిది ఉంటుందంట. ఆ ప్రమిది మీద చెయ్యి వేస్తే మనం అనుకున్నది జరుగుతుంది అనేది ఒక నమ్మకం అనమాట. గుడి దగ్గర బ్యాక్ సైడ్, గర్భగుడి దగ్గర బ్యాక్ సైడ్లో ఉంటుందన్నమాట. అది వచ్చేసి ఇక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి. అంటే చాలా టైం పట్టేసింది. ఇంక మా హస్బెండ్ అన్నారు నడువే బాబు టైం అయిపోతుంది ఇప్పటికే. అంటే మేము మళ్ళీ వేరే టెంపుల్ కూడా విజిట్ చేయాలనుకున్నాం కానీ ఇంక అంత ఓపిక లేదనమాట. ఇక్కడికే అయిపోయింది వామిటింగ్స్ పిల్లలందరికీ కూడా. ఇక ఇంక ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత మేము రిటర్న్ అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. మా అత్తయ్య చెప్పారు ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి, కొండపైన ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుందంట, ఇంకా అవన్నీ విజిట్ చేయమంది. కానీ మాకు ఇంకా అంత ఓపిక లేదు మా వాళ్ళకి అంతా కూడా. ఇంక నాకు కూడా అప్పటికే అయిపోయింది, నాకు కూడా వామిటింగ్ సెక్షన్, పిల్లలకి వామిటింగ్ సెక్షన్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా సరేలే మళ్ళీ నెక్స్ట్ టైము అని చెప్పి మళ్ళీ ఆయన అనుగ్రహం ఉంటే మళ్ళీ రావచ్చు అని చెప్పి మా హస్బెండ్కి ఒకటి ఉండిపోయింది ఏంటంటే కార్తీక పౌర్ణమికి రావాలని చెప్పి. సారీ కార్తీక పౌర్ణమి కాదు, పౌర్ణమి రోజు, ప్రతి నెల వచ్చే పౌర్ణమికి చాలా బాగుంటుంది. అయితే మనకు ఆ రోజు గిరి ప్రదక్షిణ కానీ దర్శనం కానీ ఏదో ఒకటే జరుగుతుందంట. ఎందుకంటే అంత క్రౌడ్ ఉంటుందంట, ఒక అడుగు తీసి అడుగెట్టలేనంత క్రౌడ్ ఉంటుందంట. పౌర్ణమికి అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా అంటండి. అక్కడ ఆ రోజు దర్శనం చేసుకోవడం అనేది మంచిది. మా హస్బెండ్కి ఉందనమాట ఎప్పటిక ఎప్పుడైనా ఖచ్చితంగా రావాలి అని చెప్పి. ఇక్కడ మేము ఇంకా ప్రసాదము పులిహోర అది తీసుకుని బయలుదేరిపోతున్నాము. ఇదిగోండి ఇదే లోపల ఉంటుందన్నమాట, గుడి లోపల ఉంటుంది.
ఆహ్, ఏమేమి దారులున్నాయి, ఏంటి అన్నది లోపలుందనమాట. చిన్నదొకటి క్లిప్ అనేది నేను తీసాననమాట. నేను ఇందాక క చెప్పడం మర్చి అదే చెప్తూ ఉండగా ఆపాను కదా! ఏంటంటే ఇక్కడ అరుణాచలం రావాలంటే అంటండి చాలా ఆహ్, ఏమంటారు ఆహ్, చాలా అదృష్టం ఉండాలంట. మేము జస్ట్ ఒక్కసారి అను ఆహ్, మేము ఒకసారి అనుకున్నాం అరుణాచలం వెళ్ళాలని. ఆ ట ఆ స టయానికి మాకు అవ్వలేదు, అందుబాటులో లేదు. చెప్పాలంటే కొంచెం ఇబ్బంది అయింది. ఎందుకో వెళ్ళడానికి అవ్వలేదు. ఆ నెక్స్ట్ వీక్ మేము బయలుదేరిపోయామండి. ఇక్కడ నందీశ్వరుడు ఉంటారు. ఆహ్, అది కూడా చాలా సంవత్సరాల నుంచి ఆహ్, అనుకుంటా ఉంటారంట. ప్రత్యక్షంగా మాకు ఒక అన్న కూడా అన్నాడు, అసలు రాజేష్ అక్కడికి వెళ్ళాలంటే చాలా అదృష్టం ఉండాలి, చాలా ఆటంకాలు వస్తాయి, అనుకున్న వెంటనే మనం వెళ్ళలేము అని చెప్పి. కానీ మాకు మేబీ ఆ కటాక్షము అనుగ్రహం ఉందేమో మాకు తెలియదు, కానీ మేము అనుకున్న వెంటనే, నిజంగా అనుకున్న వెంటనే వెళ్ళామండి. మేబీ ఆ అనుగ్రహం ఏమో. మేము ఎప్పుడూ అలాగా ఏదైనా టెంపుల్కి వెళ్ళాలంటే మాకు చాలా టైం పడుతుంది, అప్పుడే వెళ్దాము, రేపు వెళ్దాము, నాకు కొంచెం పనులున్నాయి అంటూ ఉంటారు. కానీ ఎందుకో అరుణాచలము చాలా తొందరగా వెళ్ళిపోయామనిపించింది. అనుకున్న వెంటనే వెళ్ళామన్నమాట. అనుకున్నాము ఒక ఈ అంటే అనుకున్నాము ఆ వీక్ వెళ్ళాలనుకున్నాము, ఆ వీక్ మిస్ అయింది, మళ్ళీ నెక్స్ట్ వీక్ వెళ్ళిపోయాము. అదే అనమాట. చాలా హ్యాపీగా ఉంది. దర్శనం అంతా చాలా బాగా జరిగింది. గిరి ప్రదక్షిణ చాలా బాగా జరిగింది. దర్శనం చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాము. ఇక ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా హెడేక్ అది వచ్చేస్తుందని చెప్పి ఇంకా ఫైనల్గా వ్లాగ్ కూడా క్లోజ్ చేసేస్తున్నాము. ఆ శివయ్య దర్శనం అనుగ్రహం అందరికీ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అనుకోండి, గిరి ప్ర గిరి ప్రదక్షిణ చెయ్యాలి, అరుణాచలం వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చెయ్యాలని చెప్పి మనస్ఫూర్తిగా అనుకోండి. ఖచ్చితంగా శివయ్య అయితే మిమ్మల్ని కూడా తీసుకొచ్చేస్తుంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్స్ ఎలా ఉన్నాయి ఏంటన్నది కామెంట్ చేయండి. మీరు గిరి ప్రదక్షిణ వెళ్తే, మీరు గిరి ప్రదక్షిణ చేసి అరుణాచలం వెళ్తే మీ మీ ఒపీనియన్ ఏంటన్నది కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నాకు షేర్ చేసేయండి. ఇప్పటి వరకు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా వీడియో చూస్తే కనుక ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటి అన్నది కూడా నాకు కామెంట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. హ్యాపీగా దర్శనం అయితే జరిగింది. ఇంటికైతే కూడా వెళ్ళిపోయాము. Keep smiling.